Welcome to CN TV.
అంతేనా? మాస్టర్ రండి.
మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళిపోండి.
ప్రకారం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో, అలాగే కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రతి 3 నెలలకు ఒకసారి అన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని జరిపిస్తున్నాం. కాబట్టి అలాగే బ్లడ్ డొనేషన్ ఎవరైతే ఇస్తుంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఇచ్చి మన రెడ్ క్రాస్ సొసైటీని బాగా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మనం ఇంకా ఇంప్రూవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి డిగ్రీ కాలేజ్ కూడా మన కలెక్టర్ గారు రీసెంట్గా మాకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ ద్వారా మేము ప్రతి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి 3 నెలలకి కూడా ఈ బ్లడ్ ఇవ్వడానికి అన్ని కాలేజీలు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు అన్ని కాలేజీలు కూడా మేము ఒక షెడ్యూల్ మన కలెక్టర్ వేయడం జరిగింది. ఆ కలెక్టర్ వేసినటువంటి షెడ్యూల్ ప్రకారంగా మేము ఈ బ్లడ్ని రెడ్ క్రాస్ సొసైటీకి మేము అందించడం జరుగుతుంది.